హాయ్ అండి, నేను మీ Tulasi. Welcome to Tulasi YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రమ తక్కువ అందం ఎక్కువ అండి. ఏంటి డైలాగ్స్ అనుకుంటున్నారా? మనం ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా కానీ మనం అందంగా కనిపించాలంటే ముందు మన చేతులు నిండుగా ఉండాలండి. సో దానికోసం మనం గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాము. గోరింటాకు పెట్టుకోవడం వరకు ఓకే, కానీ తయారు చేయడం అమ్మ బాబోయ్ అని చాలా మంది గోరింటాకుని స్కిప్ చేస్తూ ఉంటారు. ఇక నుంచి మీరు గోరింటాకు పెట్టుకోవాలంటే పెద్దగా కష్టపడే అవసరం లేకుండా విత్ ఇన్ టెన్ మినిట్స్ లో ఈ గోరింటాకుని రెడీ చేసుకోవచ్చండి. అది ఎలా అన్నది వీడియోలో చూసేద్దాము. ముందుగా నేను ఒక చిన్న బౌల్ అయితే తీసుకున్నాను గోరింటాకు కలుపుకోవడానికి. అలాగే సింధూరం కుంకుమ తీసుకోవాలండి. మామూలు కుంకుమ కాకుండా సింధూరం కుంకుమ ఉంటుంది కదా, ఎర్రగా ఉంటుంది, ఆ కుంకుమ అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి గోరింటాకు ఎంత క్వాంటిటీలో కావాలన్నది చూసుకొని మనకి సరిపడా కుంకుమ అయితే తీసుకోవాలి. అలాగే గోరింటాకు కలుపుకోవడానికి ఒక హాఫ్ లెమన్ అయితే కావాలండి. అందుకోసం ఇక్కడ నిమ్మకాయ అయితే కట్ చేస్తున్నాను. నిమ్మకాయ నుంచి నిమ్మరసం జ్యూస్ ఎక్కువ రావాలంటే ఒక చిన్న టిప్ చెప్తానండి. నిమ్మకాయ కట్ చేసేటప్పుడు ఒక అరగంట ముందు వాటర్లో వేసి ఉంచితే గనక నిమ్మరసం ఎక్కువగా వస్తుందండి. ఈసారి నిమ్మకాయలు కట్ చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే ఇక్కడ కుంకుమకి సరిపడా నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చీపురు పుల్లన్న ఇక్కడ నేను దూది పుల్ల అయితే తీసుకున్నానండి. దీంతో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మనకి కొంచెం చేతికి అప్లై చేసుకుని చూడాలి. ఎందుకంటే ఇది మరీ పలచగా ఉందనుకోండి చెయ్యంతా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి దాన్ని చూసుకొని మరీ పలచగా ఉంటే ఇంకా కొంచెం కుంకుమ అయితే యాడ్ చేసుకోవాలి. నేను కలిపిన కుంకుమ అలాగే నిమ్మరసం కరెక్ట్గా సరిపోయాయి. చూసారుగా, ఈ విధంగా కలిపేసుకుంటే మనకి చాలా ఈజీగా గోరింటాకు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ గోరింటాకుని పక్కన పెట్టేసుకుని ఇలా పెన్నతో మనకి కావలసిన డిజైన్ అయితే గీసుకుంటే మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. లేదు మీరు ఇలా పెట్టేయగలరు అనుకుంటే మామూలుగా అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పెన్నతో గీస్తున్నాను. ఇలా మనకు నచ్చినట్టుగా డిజైన్ వేసేసుకుని మనం రెడీ చేసుకున్న గోరింటాకుని పెట్టేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది, ఎర్రగా కనిపిస్తుంది. చిన్నప్పుడు బెల్లం గోరింటాకు చేసుకునే వాళ్ళమండి. చేసుకోవాలంటే కంపల్సరీ మనకి రేకు డబ్బా లాంటిది నెలుక్కునే వాళ్ళం అనమాట. ఎక్కడుందా అనేసి అది నెలకొనే పెద్ద పని కింద ఉండేది. అమ్మ డబ్బా దొరికేసిందంటే ఇక గోరింటాకు అయినట్లే, లేదు ఆ డబ్బా దొరకలేదంటే ఇక గోరింటాకు ఆగిపోయినట్లేనమాట. చిన్నప్పుడు అట్లా ఉండేదండి. కానీ ఇప్పుడైతే మనకి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రెడీ చేసుకునే చక్కటి ఆలోచనలు అయితే వచ్చేస్తున్నాయి. చక్కగా అప్పటికప్పుడు గోరింటాకుని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి స్కూల్లో అప్పటికప్పుడు ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా ప్రోగ్రామ్స్ ఉన్నా చక్కగా ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగా పండుతుంది. ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజులు ఉంటుందంటే నేనైతే మరీ ఎక్కువ రోజులు ఉంటుందని చెప్పనంటే ఒక టూ డేస్ అయితే కంపల్సరీ ఉంటుంది. అది కూడా మనం వాటర్లో ఎక్కువ తడపకుండా ఉంటే ఒక టూ డేస్ అయితే ఉంటుంది అనమాట. ఈ గోరింటాకు వల్ల ఇంకొక ప్లస్ ఉంటుందండి. అదేంటంటే పెళ్ళికి ఇలా ఇన్స్టెంట్ గోరింటాకు వాడారనుకోండి, ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క డిజైన్ పెట్టుకోవచ్చు అండి. మొత్తం పెళ్లి వీడియోస్ అంతా కూడా ఒక్కటే డిజైన్ కాకుండా మంచిగా ఒక్కొక్క ఫంక్షన్స్కి ఒక్కొక్క డిజైన్ చేంజ్ చేయొచ్చు అనమాట. సో నాకైతే అలా అనిపించింది. మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇలా మనకు నచ్చినట్టుగా గోరింటాకు పెట్టేసుకున్న తర్వాత ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉంటే చక్కగా ఆరిపోతుందండి. ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత
మంచిగా ఇలా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి, మనకి మామూలు గోరింటాకు కన్నా చాలా ఎర్రగా పండిందనమాట. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.